ఒక చిత్రకారుడు చాలా అద్భుతమైన చిత్రాలు గీసేవాడు. అది చూసి చాలా మంది మెచ్చుకునేవారు. ఒకరోజు శ్రీకృష్ణుడి భక్తులు శ్రీకృష్ణుడిది, కంసుడిది చిత్రాన్ని గీయమని చెప్తారు. వెంటనే చిత్రాన్ని గీయడానికి ఒప్పుకుంటాడు. అది దేవుడి చిత్రం కాబట్టి. కానీ కొన్ని షరతులు పెడతాడు. రెండు పాత్రలు కావాలి, అవి మీరు తీసుకురాగలిగితే నాకు చిత్రం గీయడం చాలా సులువు అవుతుంది. ఒక పాత్రకి పాలబుగ్గల చక్కటి ప్రకాశవంతమైన అందమైన ఒక చిన్న బాలుణ్ణి తీసుకురండి శ్రీకృష్ణుడి చిత్రం గీయడానికి. అలాగే భయంకర క్రూరమైన ఒక వ్యక్తిని తీసుకురండి కంసుడి చిత్రం గీయడానికి అని చెప్తాడు చిత్రకారుడు. ఆ భక్తులు అలాగే అని వెళ్ళి ఒక చిన్న బాలుణ్ణి వెతికి తీసుకొస్తారు. ఆ బాలుడి అందాన్ని చూసి చిత్రకారుడు మయమరిచిపోయి ఎదురుగా కూర్చోబెట్టి చూస్తూ శ్రీకృష్ణుడి చిత్రాన్ని గీస్తాడు. ఇంకా కంసుడి చిత్రం వెయ్యాలి. క్రూరమైన వ్యక్తిని కనిపెట్టడానికి ఆ భక్తులు చాలా కష్టపడతారు. కొంతమందిని తీసుకొచ్చిన ఆ చిత్రకారుడికి నచ్చేవారు కాదు. వచ్చిన వారిలో ఆ క్రూర భావాలు కనబడేవి కావు. అలా చూస్తూ చూస్తూ కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ కంసుడి చిత్రం పూర్తి కాలేదు. ఒకరోజు భక్తులు చిత్రకారుణ్ణి ఒక జైలుకి తీసుకువెళ్తారు. అక్కడ యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న కొంతమంది ఖైదీల దగ్గరికి. ఆ ఖైదీలను చూసి చిత్రకారుడు ఒక ఖైదీని చూసి నచ్చి ఆ ఖైదీని ఎదురుగా కూర్చోబెట్టుకుని కంసుని చిత్రాన్ని గీస్తాడు. ఆ కంసుడి చిత్రాన్ని చూసిన ఆ భక్తులు ఆశ్చర్యపోతారు. అంత బాగా వస్తుంది కంసుడి చిత్రం. ఇంకా భక్తులంతా ఆ చిత్రకారుణ్ణి తెగ మెచ్చుకుంటారు. అది చూసిన ఖైదీ నేను ఆ చిత్రాన్ని చూస్తాను అంటాడు. ఆ చిత్రాన్ని తీసుకుని చూస్తూ ఆ ఖైదీ ఎక్కి ఎక్కి ఏడుస్తాడు. అది చూసిన భక్తులు షాక్ అవుతారు. ఆ చిత్రకారుడు ఆ ఖైదీ దగ్గరికి వెళ్ళి ప్రేమగా అడుగుతాడు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని. అప్పుడు ఆ ఖైదీ ఏడుపు స్వరంతో, మీరు నన్ను గుర్తుపట్టలేదా? నేను ఆ పిల్లవాడినే. నన్ను చూస్తూ మీరు శ్రీకృష్ణుడి చిత్రాన్ని వేశారు. నా కర్మ చూడండి, కృష్ణుడి నుంచి కంసుడిగా మారిపోయాను. నేనే కృష్ణుణ్ణి, నేనే కంసుణ్ణి అంటూ బోరును ఏడుస్తాడు ఆ ఖైదీ. దేవుడు మనల్ని మనిషిగా సృష్టించాడు, కానీ మనమే మంచోడిగా చెడ్డోడిగా తయారవుతున్నాం. అది దేవుడు రాతో దేవుడు తప్పో కాదు, అది మన చేతులారా చేసుకున్న కర్మ.